Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరైతే కొత్తగా youtube ఛానల్ పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఏమేం ఫాలో అవ్వాలి అన్న దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే కాదు, ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలాగో మనకి ఎండింగ్ వచ్చేసింది కాబట్టి నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని అయితే కనుక మెన్షన్ చేశాను అనమాట. ఇప్పుడు కొత్తగా ఎవరైతే youtube ఛానల్ పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఏమేమి ఫాలో అవ్వాలి అన్నవి నాకు తెలిసినవైతే నేను చెప్తాను. ఎందుకంటే కొంచెం ఎక్స్పీరియన్స్, ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ అయితే నాకు ఉంది కదా, ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఒకవేళ మీకు ఏమైనా నచ్చితే కనుక ఫాలో అవ్వండి. నావనే కాదు, చాలామంది ఛానల్స్ అయితే కనుక ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను అంతకుముందు వీడియోస్లో కూడా చెప్తాను. ఇప్పుడు నేను చెప్పేది నేను అర్థమయ్యేటట్టు చెప్తున్నానని నేను ఫీల్ అవుతాను. కొంతమంది ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, ఒకరికి ఒకరు చెప్తే అర్థమవుతుంది, ఇంకొకరికి ఇంకొక రకంగా చెప్తే అర్థమవుతుంది కదా. అందులో రెండు మూడు వీడియోస్ మీరైతే మీరు చూసుకోండి. చూసుకొని మీకు ఏది బాగా అర్థమవుతుంది అని అనుకుంటున్నారో దాన్నే ఖచ్చితంగా అయితే కనుక ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే నేను youtube జర్నీ start చేసినప్పుడు కాంచి నేనేం ఫే ఏమేం ఫేస్ చేశాను, నేను ఎట్లో ఇది చేయకూడదు మిస్టేక్, దీన్ని ఎలా ఓవర్కమ్ చేసుకున్నాను అన్నవి అయితే కనుక ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. కొత్తగా youtube ఛానల్ start చెయ్యాలి అనుకున్న వాళ్ళకైతే కనుక ఇవి ఖచ్చితంగా అయితే కనుక ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను కొన్ని చెప్తాను, వాటిని అయితే కనుక మీరు ఫాలో అవ్వండి. నేను ఫాలో అవినివి నేను నా youtube జర్నీలో ఇంప్లిమెంట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం youtube ఛానల్ start చేయాలి అని అనుకుంటాం కదా, అప్పుడు ఛానల్కి నేమ్ అనేది చూసుకోవాలన్నమాట. ఛానల్కి నేము చాలా యూనిక్గా ఉండాలి, అది చాలా చిన్నగా ఉండాలి. బాగా పెద్దగా ఉంటే ఇప్పుడు మనం సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తాం కదా ఫలానా వాళ్ళది. ఇప్పుడు నాది సుక్కు విత్ లడ్డు, దీన్ని మనం టైప్ చేయడం ఈజీయా, లేదంటే ఇంకా ఇంకా పెద్ద పేరు ఉంటుంది కదా, ఆ పెద్ద పేరును అనేది టైప్ చేయడం ఈజీ అన్నది ఒకసారి మీరు ఆలోచించుకొని యూనిక్గా ఉండాలి. అలాగే నేమ్ అనేది చాలా చిన్నగా ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూసుకుంటాం కదా, మనం చూసుకున్న తర్వాత ఆ నేమ్ అనేది మనం ఏదైతే నేమ్ అని మనం అనుకుంటున్నాం కదా, ఇప్పుడు నేనేంటి సుక్కు విత్ లడ్డు అని అయితే కనుక పెట్టాను కదా, అలాగా ఆ నేమ్ దేనికైనా సంబంధించి ఉందా లేదా అన్నది ఒక్కసారి యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసుకోండి. సుక్కు విత్ లడ్డు ఒకటి ఉన్నది అని అనుకోండి, సుక్కు విత్ లడ్డు కాకుండా దానికి ఇంకా ఏమైనా యాడ్ చేయాలా, లేదంటే కనుక ఏమైనా తగ్గించుకోవాలా అన్నది ఒక్కసారి మీరు చూసుకోండి. లేదు సుక్కు విత్ లడ్డు, లేదంటే కనుక కుకింగ్కి సంబంధించింది, లేదంటే కనుక థ్రెడ్ బ్యాంగిల్కి సంబంధించినవి. అప్పుడు నేను థ్రెడ్స్ బై సుక్కు అని నా ఇన్స్టా పేజ్ ఉంటుంది, థ్రెడ్స్ బై సుక్కు అంటే కనుక అది కూడా ఉందో లేదో కూడా చూసుకోవాలన్నమాట. మీరు యూట్యూబ్కైనా ఇన్స్టాగ్రామ్కైనా ఎక్కడ సోషల్ మీడియాలో ఎక్కడ ఏది మీ పేరు త్రూ పోస్ట్ చేయాలి అని అనుకుంటున్నారో అక్కడ అది ఉన్నదా లేదా అని చూసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సుకన్య అని కొట్టగానే మనకి చాలా నేమ్స్ వచ్చేస్తాయి కదా. నా ఐడెంటిఫికేషన్ ఏంటి, సుకన్య రాయపల్లి అని ఉంటుంది. అప్పుడు నా ఇన్స్టా అనేది ఓపెన్ అవుతుంది కదా. అలాగా మీరు చూసుకొని మీ పేరు యూనిక్గా ఉండాలి, చాలా చిన్నగా ఉండాలి, అందరికీ అర్థమయ్యేటట్టుగా, అంటే నోరు తిరిగేటట్టుగా ఉండాలన్నమాట.
మీరు అప్పుడు ఏ కేటగిరీలో పెట్టాలనుకుంటున్నారు? కొంతమంది బ్యూటీ ప్రొడక్ట్స్ అనేవి బాగా ప్రమోట్ చేస్తారు, కొంతమంది కుకింగ్ వీడియోస్ పెడతారు, ట్రావెల్ వ్లాగ్స్ పెడతారు. ఇలాగా ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్కటి ఉంది కదా. కొంతమంది కామెడీగా పెడతారు, కొంతమంది టైలరింగ్ సంబంధించి పెడతారు. ఇలాగా ఇన్ని కేటగిరీస్ అయితే ఉంటాయి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సెర్చ్ చేసుకోవాలి, మనం అనుకోవాల్సింది ఏంటంటే కనుక నేమ్ అనమాట. ఆ నేమ్ అనేది ఖచ్చితంగా యూనిక్గా ఉండేటట్టు మాత్రం ఖచ్చితంగా అయితే కనుక చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అది మనం సెర్చ్ చేసినప్పుడు ఆ పేరుతో వేరే ఛానల్ ఏమైనా ఉందా లేదా అన్నది కూడా ఖచ్చితంగా చూసుకోండి. లేకపోతే మాత్రమే మీరు ప్రొసీడ్ అవ్వండి అదే నేమ్ తోటి, లేదంటే కనుక వేరే నేమ్ అనేది చూస్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది అది. ఇంకా సెకండ్ వచ్చేటప్పటికి మనం youtube ఛానల్ వాళ్ళని చూసి వీళ్ళని చూసి పెట్టేయడం అని కాదు. కొంతమందికి రెవెన్యూ వస్తుంది, కొంతమందికి రాకుండా చాలా ఛానల్స్ అనేవి స్టార్ట్ చేసి ఆగిపోయిన ఛానల్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు పర్టికులర్గా ఏ టాపిక్ మీద, కుకింగ్ మీద పెట్టాలనుకుంటున్నారా, లేదంటే కామెడీ వీడియోస్, లేదంటే కనుక పాలిటిక్స్ గురించి మాట్లాడాలనుకుంటున్నారా, సినిమా దాని గురించి మాట్లాడాలనుకుంటున్నారా, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనుకోండి. లేదు నేను కుకింగ్ సంబంధించినవి పెడతాను, లేదంటే కనుక టైలరింగ్ సంబంధించినవి. ఇప్పుడు నేను నా దాంట్లో నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను, కుకింగ్ చేస్తాను, మేము బయటికి వెళ్ళినవి పెడతాను, ఇలాగ అన్నీ పెట్టాలనుకుంటున్నారా అన్నదైతే కనుక ఖచ్చితంగా చూసుకోండి. ఒకవేళ టైలరింగ్ సంబంధించింది అనుకోండి, టైలరింగ్ దాని మీదకే వెళ్తూ ఉండండి, అది కూడా బెస్ట్ అనమాట. నేను అన్ని రకాలవి చేస్తూ ఉంటాను కాబట్టి నేను నేను అన్ని రకాలవి ఇప్పుడు పండగలు వచ్చినాయి అనుకోండి, పండగలకు సంబంధించినవన్నీ పెడతాను అనమాట. మేము ఎక్కడికైనా బయటకు వెళ్తే బయటికి నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను, థ్రెడ్ బ్యాంగిల్స్ పెడతాను. ఇప్పుడు మీకు పర్టికులర్గా ఓన్లీ థ్రెడ్ బ్యాంగిల్సే చెయ్యాలి అని అనుకుంటున్నారు అనుకోండి, థ్రెడ్ బ్యాంగిల్స్ మీదే పెడతారు. ఆ థ్రెడ్ బ్యాంగిల్స్ మనకి ఇప్పుడు అదేంటండి అప్పుడు అది బాగా క్లిక్ అయినంత వరకు బాగానే ఉంటుంది. తర్వాత మళ్ళీ అది అప్డేట్ అయ్యి ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ అయ్యి ఇన్విజిబుల్ చైన్స్ మీద పడ్డారు కదా, ఆ మెటీరియల్తోనే ఇన్విజిబుల్ చైన్స్ అనేవి ఎలా చేయాలి, ఆ దాంట్లో అలాగా దానికి సంబంధించి ఇంకా అప్డేట్ అప్డేట్ అవుతూ ఉండి ఎలా పోస్ట్ చేయాలి అన్న దాని గురించి అయితే కనుక ఆలోచించుకోండి అనమాట. మనం ఛానల్ పెట్టామంటే మన ఛానల్ని ఇంకా వెనక్కి తిరిగి చూసుకోకుండా ఏమేం పెట్టాలి, ఎలా చెయ్యాలి అన్నది ఫస్ట్నే ఆలోచించుకొని కొన్ని ఐడియాస్ అయితే పెట్టుకోండి. కొన్ని ఐడియాస్ మనకి ఇప్పుడు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం కదా, అప్పుడు కొన్ని కొన్ని ఐడియాస్ వస్తాయి, వాటిలన్నిటినీ ఇంప్లిమెంట్ చేస్తున్నామా లేదా అన్నది అయితే కనుక ఖచ్చితంగా చూసుకోండి. అలాగే సెకండ్ వచ్చేట సెకండ్ వచ్చేటప్పటికి మనం ఏ టాపిక్ మీద మాట్లాడతాం అన్నది కూడా ఖచ్చితంగా మనం రాసుకోవాలి. మనకి ఫోన్లో నోట్స్ ఓపెన్ చేసుకుని ఇప్పుడు youtube ఛానల్ start చేద్దాం అన్నప్పుడు మనకి ఎన్ని థాట్స్ వస్తాయంటే, మనకి పడుకున్నప్పుడు ఆలోచనలు వస్తాయి, ఇలాగ బయటకు వెళ్ళినప్పుడు ఆ పలానా దాని మీద లడ్డు ఇలాంటి దాని మీద పెడదామా అని నేనైతే కనుక మా ఆయనతో డిస్కస్ చేసుకుంటాను అనమాట. అప్పుడు డిస్కస్ చేసుకున్నది ఇదిగో ఇది నువ్వు గుర్తుపెట్టుకో, ఇది నేను గుర్తుపెట్టుకుంటాను, దీని గురించి మాట్లాడదాం అని అనుకుంటాను. అలాగా మనం వేటి గురించి మాట్లాడాలి అని అనుకుంటున్నామో అవన్నీ నోట్స్ చేసుకో నోట్లో రాసుకుంటే కనుక మనకి చాలా బెనిఫిట్. ఎవరైనా బుక్లో రాయలేకపోతే మనం మెసేజ్ టైప్లోనైనా కూడా మన వాట్సాప్లోనైనా మన హస్బెండ్కో, తమ్ముడికో, అక్కకో ఎవరికొకరికి పెట్టేసుకుంటే ఆ ఐడియా అనేది గుర్తుండి ఆ పర్టికులర్ దాని మీద మాట్లాడతాం అనమాట. అది కూడా ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోండి. నేను నోట్స్ అయితే కనుక ఖచ్చితంగా రాసుకుంటాను అనమాట. కొన్ని కొన్ని బయటికి వెళ్ళినప్పుడు ఇదిగో ఈ టాపిక్ మీద మాట్లాడితే బాగుంటుంది కదా, ఈవెన్ మేము చెత్త పడేస్తాం కదా, చెత్త పడేసేటప్పుడు కూడా ఆ లడ్డు ఇదిగో ఇలా మాట్లాడితే బాగుంటుంది కదా, ఈ ఐడియా ఏదో నువ్వు ఇచ్చావు నాకు, దీన్ని ఒక షార్ట్ రూపంలో నేనైతే కనుక పెడతాను లడ్డు అని అయితే కనుక నేను మా ఆయనతో చెప్పుకుంటాను అనమాట. అప్పుడు చెప్పుకుంటే ఏంటంటే ఓకే ఇప్పుడు అప్పుడు మర్చిపోయినా తర్వాత నాకు గుర్తుకొస్తుంది. ఒకవేళ చాలా వరకు నేను అలా మర్చిపోతానని చెప్పి నేనైతే నోట్స్ మెయింటైన్ చేసుకుంటా ఖచ్చితంగా నోట్స్లో. ఇప్పుడు నేను మీతో మాట్లాడాలి అన్న దాన్ని కూడా నేను అనుకుంటా. నేను అప్పుడే టూ త్రీ డేస్ నుంచి అనుకొని అలాగా ఇదిగో ఇది మాట్లాడాలి, ఇలా కాదు ఇలాగా అని అనుకొని నేనైతే కనుక ఇలాగ ఇంప్లిమెంట్ చేస్తాను అనమాట. అలాగే మనకి వీడియోస్ అనేవి రెగ్యులర్గా పెడతా ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది అనమాట. అది మీరు వీక్లీ రెండు లాంగ్ వీడియోస్ పెడతారా లేదంటే కనుక రోజుకొచ్చి ఒక లాంగ్ వీడియో పెట్టి రెండు షార్ట్లు పెడతారా అన్నది మీ ఇష్టం అనమాట. మీ ఒక మీ ఓపిక బట్టి ఉంటుంది. అలాగే కొన్ని రోజులు ఎలా పెడతాం, తర్వాత ఫంక్షన్స్ ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి. అది నేను చేసిన మిస్టేక్ అనమాట. ఆ ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఇక్కడైతే వైఫై బాగుంటుంది. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే నెట్ ఉండదు అనమాట. నెట్ లేనప్పుడు నాకు వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదు. నెట్ అవైలబిలిటీలో ఉంటేనే కదా మనకి వీడియోస్ వస్తాయి. అప్పుడు నేనేంటంటే నేను ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నానంటే ఇంతకు ముందే నాకు పది వీడియోలు అనేవి నేను మాట్లాడుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. దాన్ని షెడ్యూల్లో నేను ప్రిపేర్ చేసేసుకుంటా. అలాగ పెట్టేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినా కూడా రీల్ అనేది అప్లోడ్ అయిపోతుంది కదా. ఆ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. అలాగే ఒక పది రీళ్ళు ఒకే రోజు అయితే ఒకే రోజు పది షార్ట్లు పది లాంగ్ వీడియోలు అయితే అప్లోడ్ చేయొద్దు. ఎందుకంటే ఆ నోటిఫికేషన్స్ మనకి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారో వాళ్ళకి వెళ్ళి అబ్బా పద పద్దాక ఈ నోటిఫికేషన్స్ వస్తున్నాయి ఏంటని చిరాకు వస్తుంది అనమాట. కాబట్టి అది కూడా గుర్తుంచు గుర్తుపెట్టుకొని మనకి కన్సిస్టెంట్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలి. ప్లస్ ఆ రెగ్యులారిటీ ఉండాలి. కానీ ఒకేసారి బల్క్లో అయితే కనుక వదలకండి. దాన్ని షెడ్యూల్ చేసుకొని day by day day by day అనేది వదలడానికైతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే గుర్తుపెట్టుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే మనం YouTube ఛానల్ start చేసామంటే వెంటనే పెట్టిన వీడియోస్కి ఒకేసారి వ్యూస్ వచ్చేయాలి అని అనుకోవడం తప్పు. ఓకే వస్తాయి, బై లక్ కొద్ది మాత్రమే వస్తాయి. చాలామంది కష్టపడితే మాత్రమే వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒకటి అనుకుంటున్నాం కదా, దీన్ని ఇలా ప్రజెంట్ చెయ్యాలి అని అంటే వెనకాల చాలా మనం ఎంత ఊహించుకొని ఊహించుకొని త్రీ డేస్ నుంచి ఇలా ఇలా ఊహించుకొని ఊహించుకొని మాట్లాడదామని అనుకుంటున్నా. మనం అనుకున్న దాన్ని ఖచ్చితంగా దాన్నే ప్రజెంట్ చేస్తున్నామా, ఇంకోటి యాడ్ ఆన్ అవుతుందా, లేదంటే కనుక మర్చిపోతున్నామా, ఇంత స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తారనమాట. ఏదో చూసేస్తున్నాము స్క్రోల్ చేసేస్తున్నాం అన్నదైతే ఏం ఉండదు. మనం కష్టపడితేనే దానికి తగిన ప్రతిఫలం అయితే కనుక యూట్యూబ్లో వస్తుంది అనమాట. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్నంత ఈజీగా ఓకే ఇదే కదా మాట్లాడదాం అని అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. అది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెట్టాలన్నా, షార్ట్స్ పెట్టాలన్నా first of all YouTube channel ఉండాలంటే మనకి మెయిల్ ఉండాలి కదా, గూగుల్ అకౌంట్ నుంచి ఉండాలి. ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ రన్ అవ్వాలి, మనకి యూట్యూబ్ మన ఫోన్లో రావాలంటేనే మనం మెయిల్ ఐడి ఇచ్చుకుంటాం కాబట్టి అది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కాబట్టి ఒకసారి గుర్తు చేస్తున్నాను అంతే. మనం ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయాలి అంటే కొంచెమైనా ఎడిటింగ్ చేయాలి కదా. ఆ ఎడిటింగ్కి యాప్స్ అనేవి చాలా ఉంటాయి. నేనైతే కనుక నాకు ఇన్షాట్ అనేది చాలా ఈజీగా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది. కొంతమందికి కైన్ మాస్టర్ అనిపించవచ్చు, కాన్వాస్ అనిపించవచ్చు. ఇలాగా మనకి ఎడిటింగ్ ట్యూటోరియల్స్ అయితే కనుక చాలా ఉన్నాయి యూట్యూబ్లో. వీటి మీద చాలా లాంగ్ వీడియోస్ నా ఛానల్లో కూడా ఇన్షాట్కి సంబంధించిన వీడియోస్ అనేవి ఎలాగ థంబ్నైల్స్ పెట్టాలి, లేదంటే కనుక షార్ట్స్ ఎలాగ అప్లోడ్ చేయాలి, లాంగ్ వీడియోస్ ఎలాగ అప్లోడ్ చేయాలి అన్నదైతే కనుక నేను కూడా పోస్ట్ చేశాను. ఒక రెండు రోజులు కూర్చొని చూసారంటే మీరే తోపైపోతారనమాట. చాలామంది ఇన్షాట్ మీద కానీ, ఇప్పుడు నేను ఏవైతే యాప్స్ చెప్పానో ఇంకా యాప్స్ ఉంటాయి. నాకైతే పర్సనల్గా ఇన్షార్టే నేను ఫస్ట్ నుంచి అప్లోడ్ చేసేది కా దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా, ఇప్పుడు నేను మీకు అప్లోడ్ చేసి ఇప్పుడు ఈ వీడియో చెప్తున్నాను కదా, ఈ వీడియో కూడా ఇన్షాట్కి సంబంధం. ఇన్షాట్లోనే నేనైతే కనుక ఎడిటింగ్ చేసి దీన్నైతే కనుక అప్లోడ్ చేస్తాను అనమాట. ఇలాగా మనం రెండు రోజులు కూర్చుంటే కనుక ఖచ్చితంగా వచ్చేస్తాయి అనమాట. ఎడిటింగ్ అనేది అంత కష్టమైతే ఏం కాదు. ఇంకా కొంతమందికి ఏంటంటే మనకి చిన్నప్పుడు చూస్తూ ఉంటాం కదా, కొంతమందికి స్టేజ్ ఫియర్ ఉంటుంది, కొంతమంది కెమెరా వెనకాల మాట్లాడతారు, కెమెరా ముందు మాట్లాడలేరు, వెనకాల మాట్లాడతారు క్లాస్లో జరిగినప్పుడు ఫ్రంట్ స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడలేరు కదా, అవన్నీ ఉంటాయి. వాటిని అన్నిటి కూడా ఇది ఓవర్కమ్ చేసుకొని అయితే కనుక మాట్లాడేయచ్చు అనమాట. ఫస్ట్లో ఎవరికైనా కొంచెం తడబడతా ఉంటాం, తర్వాత ఆ ఫ్లూయెన్సీ అనేది ఇంకా పోను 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 వచ్చేస్తుంది. కొంతమందికి బాగా వచ్చేస్తుంది, మా మాట్లాడటం బాగా ఈజీ అనుకున్న వాళ్ళకైతే కనుక నేను చెప్పట్లే, ఎవరైతే మాట్లాడలేమో అనుకుంటున్నారో. అలాగే కొంతమంది ఫేస్ చూపించకుండానే మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. మీరు అలా ఫేస్ చూపించకుండా మాట్లాడాలి అని అనుకున్నా కూడా అది కూడా మీ ఇష్టం. అలాంటి వాళ్ళు కూడా స్టార్ట్ చేయొచ్చు. మా దగ్గర బాగా మాట్లాడగలను కానీ నేను ఫేస్ చూపించలేను, డైరెక్ట్గా కెమెరాని ఫేస్ చేయలేను అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కూడా youtube ఛానల్ start చేయొచ్చు. వెనకాల కెమెరా మనం వీడియో రికార్డ్ చేసేసుకుంటాం, చేసుకున్న తర్వాత వెనకాల అయితే కనుక వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు అనమాట. అది కూడా మంచి ఆప్షన్ అనమాట. అది కూడా ఒకసారి మీరు కూడా ఫాలో అవ్వచ్చు. కంటెంట్ క్రియేషన్ అనేది చా ఈజీ అని అనుకుంటారన్నమాట. ఈజీ అయితే అస్సలకే కాదనమాట. మనం అనుకోని దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఇన్ని చెప్పాలి. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించుకొని మీరు youtube ఛానల్ start చేయడానికి రండి. లేదంటే కనుక స్టార్ట్ చేయొద్దు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చూసి ఇలాగ ఇలాగ మాట్లాడేద్దాం, ఇలా ఇలా చేసేద్దాం, మనకి మంచిగా క్లిక్ అయిపోతాం అని అనుకుంటా ఉంటారు కదా, అలాగా అయితే కనుక ఉండదన్నమాట. మనకి కన్ మనం మాట్లాడే దాంట్లో ఏమైతే ఉంటాయో, లేదంటే కనుక వాళ్ళకి నచ్చే విధంగా ఏం మాట్లాడుతున్నాం, లేదంటే కనుక కరెంట్ టాపిక్స్లో ఏవైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నాయో వాటి గురించి మాట్లాడేయాలని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళైతే కనుక క్లిక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఏమో ఎప్పుడు ఏ వీడియో వైరల్ అయిపోతుందో, ఏ షార్ట్ వైరల్ అయిపోతుందో అన్నది అయితే కనుక ఎవరికి తెలియదు. కాబట్టి మనం స్టార్ట్ చేసామంటే ఆపకుండా కంటిన్యూస్గా అయితే కనుక వీడియోస్ అనేవి పెట్టడానికి ఖచ్చితంగా ట్రై చేయండి అనమాట. ఎలా మాట్లాడాలి అనేది ముందుగానే ముందుగానే మీలో మీరు మనం క్లాస్ రూమ్లో ప్రజెంటేషన్ చేసినప్పుడే, లేదంటే కనుక ఎవరితోనైనా ఇప్పుడు ఇలా మాట్లాడాలి సడన్గా గొడవ పెట్టుకుంటాకైతే కనుక ఏ మాటలు అవసరం లేదు, కానీ మిగతా ఎప్పుడు ఏం మాట్లాడాలన్నా కూడా మనం ఒకటి ఆలోచించుకుంటాం కదా, ఓకే ఏ ఇలా మాట్లాడితే ఇలాగ ఒకరికి అర్థమవుతుంది, ఇలాగ ఒకరికి అర్థమవుతుంది అన్నది మీరు చూస్ చేసుకోండి. అలాగే ఎంచుకున్న టాపిక్లు కూడా మంచిగా అయితే కనుక టాపిక్లు ఎంచుకుంటూ ఉండండి. అలాగే ఏమేమి టాపిక్లు ఎంచుకోవాలి అన్న దాని గురించి అయితే కనుక నాకు తెలిసినవి కొన్ని చెప్తా. చాలామంది కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉన్నారు. ఈ కుకింగ్ వీడియోస్ అనేవి ఎవర్ గ్రీన్ అనమాట. ఎప్పుడు మీరు స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నా మీకు వంటలు ఎన్ని వచ్చో అన్ని రకాలు. ఇంకా వంటల్లో ఇప్పుడు ఏంటంటే ఏంటది గులకరాళ్ళతోటి వంటలు, ఇవేంటంటే కామెడీలోకి వెళ్ళిపోతే కానీ అవి కూడా క్లిక్ అవుతాయి. అవి కూడా వంట ప్రొసీజరే కదా, అది కూడా ఒకసారి ట్రై చేయండి. వంటల్లోనే మనం తినే వంటలు, తినలేని వంటలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే చాలామంది ఈ మధ్య ట్రావెలింగ్ వ్లాగ్స్ అనేవి చాలా క్లిక్ అవుతున్నాయి అనమాట. మీరు అక్కడికి వెళ్ళారా, ఇక్కడికి వెళ్ళారు, లేదంటే కనుక ఎక్కడికైనా ఎక్కడికి వెళ్ళినా ఆ ట్రావెల్ వ్లాగ్స్ అవుతాయి. అలాగే మీకు డెవోషనల్గా డెవోషనల్గా ఇప్పుడు చాలామంది జనాలు డెవోషనల్గానే వెళ్తానే ఉన్నారనమాట. మీరు ఏదైనా గుడికి వెళ్ళారా, లేదంటే కనుక ఎక్కడికి వెళ్ళారు, అవి కూడా ట్రావెల్ వ్లాగ్స్ కూడా పెట్టచ్చు అనమాట. అంతేకాకుండా ఇప్పుడు నేను ఇందాక థ్రెడ్ బ్యాంగిల్స్ గురించి చెప్పాను కదా, థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ ఇన్విజిబుల్ చైన్స్ కానీ ఇంకా ఏదైనా ఉందా, టైలరింగ్ టైలరింగ్ కూడా ఎవర్ గ్రీన్ అనమాట. థ్రెడ్ బ్యాంగిల్స్తో కంపేర్ చేసుకుంటే టైలరింగ్ అనేది ఎవర్ గ్రీన్. మీకు కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ, లేదు old sari converted into new dress, అలాగా అవి కూడా చాలామంది అయితే కనుక చూస్తూ ఉన్నారనమాట. అలాగే మనకి క్లోతింగ్ క్లోతింగ్లో మీరు షాప్స్కి వెళ్ళి ఈ షాపింగ్ మాల్లోకి వెళ్ళి ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సౌత్ ఇండియా ఉంది, లేదంటే కనుక గోల్డ్కి సంబంధించి ఇలా లలిత జ్యువెలర్స్ అని ఇలా ఉంటాయి కదా, వాటి దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ వీడియోలు తీసుకొని అప్లోడ్ చేసిన అవి కూడా చాలా బాగా క్లిక్ అవుతూ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా టిప్స్ టిప్స్ ఉంటాయి కదా, కిచెన్ టిప్స్ అని మనకి బయట తిరుగుతూ ఉంటున్నప్పటికీ ఏ టిప్స్ వచ్చినా కూడా ఆ టిప్స్ అన్నిటి కూడా బాగా క్లిక్ అవుతాయి అన్నమాట. షా క్లోతింగ్లోకి వచ్చేటప్పటికి షాపింగ్ మాల్స్ ఎలాగో అలాగే Meesho, Myntra, Flipkart. For example మీ ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ఇప్పుడు నేను మీషోలో షాపింగ్ చేస్తే మా ఆయన వచ్చి ఫ్లిప్కార్ట్ కానీ మింత్రాలో కానీ షాపింగ్ చేస్తాడు కదా. ఇప్పుడు నేను మీషోలో షాపింగ్ చేసిన నేను మీషో గురించి షాపింగ్ గురించి చెప్పచ్చు. ఇప్పుడు నేను ఫ్లిప్కార్ట్ కానీ మింత్రా ఇలా ముగ్గురు ఉన్నాయి కాబట్టి మా ఇంట్లోనే మూడు బ్రాండ్లు వాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి అవి, లేదంటే కనుక పర్సనల్గా ఎక్కడ ఎక్కడికైనా బయటకు వెళ్ళామా, లీవీస్ వాడతాడు మా ఆయన, మా ఆయన వాటికి సంబంధించి కానీ అలాగా బ్రాండింగ్ సంబంధించినవి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. అలాగే మనం ఏ మనకి ఇవన్నీ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయాలి అని అంటే చాలామందికి ఛానల్ స్టార్ట్ చేయడానికి ఏమేమి ఎక్విప్మెంట్ కావాలన్నది కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. అలాగే ఇప్పుడు నేను చెప్తున్నా, ఎందుకంటే స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఏం కావాలి అన్నది అయితే నేను చెప్తున్నాను కాబట్టి ఇప్పుడైతే అది చెప్తున్నాను. ఖచ్చితంగా మన దగ్గర మొబైల్ ఉండాలి. మొబైల్ అన్నది మెయిన్ అనమాట. ఆ మొబైల్ అనేది యాపిల్ యాపిలే ఉండాల్సిన అవసరం లేదు. మీ దగ్గర యాపిల్ ఉన్నదనుకోండి, యాపిల్ ఏంటంటే పిక్చర్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది అనమాట. అంతేకాకుండా ఒకవేళ అది ఎఫర్ట్ చేయలేం, ఫస్ట్ ఫస్టే అంత అమౌంట్ పెట్టేసుకోవద్దు. మీ ఛానల్ కొంచెం కొంచెం గ్రోత్ అవుతుంది అనుకున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు తెలుస్తుంది కదా, అబ్బా ఇది ఉంటే నా దగ్గర బాగుండు అని చెప్పి, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీరు కొనుక్కోవడానికైతే కనుక ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ చెప్పాను కదా, మొబైల్ అయితే ఉండాలి. నేను ఇప్పుడు తీసేదంతా నాదైతే వన్ ప్లస్ మొబైల్. ఫస్ట్ నుంచి నేను వన్ ప్లస్ మొబైల్లోనే తీస్తున్నాను, దీంట్లోనే అప్లోడ్ చేస్తున్నాను. యాపిల్ ఫోన్ ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది, అంటే క్వాలిటీ అనేది ఉంటుంది కదా, అందు గురించి అని చెప్పి. లేనప్పుడు ఏం చేయలేం. ఫస్ట్ అయితే ఏ ఆండ్రాయిడ్ మొబైల్ ఉందో దాంట్లోనే నేను ఎడిటింగ్ కానీ వీడియో అప్లోడ్ చేయడం కానీ అన్నీ నా మొబైల్లోనే అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. అలాగే సెకండ్ వచ్చేటప్పటికి లైటింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మనకి సన్లైట్ ఉండి ఆ లైటింగ్లో మనం మాట్లాడాలి అని అనుకుంటే అన్ని వీడియోస్ ఆ వైట్ మనకి న్యాచురల్గా వచ్చే లైట్లో లుక్ అనేది చాలా వేరుగా ఉంటుంది. మనం మనం ట్రైపోడ్ తెచ్చుకుంటాం కదా, ఆ లైట్ కన్నా కూడా దాని లుక్ అనేది వేరుగా ఉంటుంది అనమాట. మీరు ఆ లైటింగ్ బట్టి మీకు సన్లైట్ అవైలబిలిటీగా ఉంటే దాన్ని యూజ్ చేసుకోండి, అప్పుడు మీకు ట్రైపోడ్ అవసరం లేదు. లేదు ఇంట్లో వీడియోస్ మాట్లాడుకోవడం మాకు బయట అవైలబిలిటీ లేదనుకుంటే కనుక ఖచ్చితంగా ట్రైపోడ్ అనేది తీసుకోండి. ఎందుకంటే మనకి క్వాలిటీ రావాలి కదా, లైటింగ్ అనేది మన ఫేస్ మీద పట్టము, లేదంటే కనుక మనం ఏం చూపించాలనుకుంటున్నాం అవి బాగా కనిపించాలంటే లైటింగ్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి అదొకటి తీసుకోండి. సన్లైట్ ఉంటే అవసరం లేదు, లేదంటే తీసుకోండి. అలాగే మైక్ కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే బయట నాయిస్. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి నేను మధ్యాహ్నం అయితే కానీ చేయలేను, ఎందుకంటే పొద్దున్న నుంచి మనకి ఏదో ఒకటి అమ్ముకునే వాళ్ళు వస్తారు, ఏదో ఒకటి చేసుకునే వాళ్ళు వస్తారు. అయితే నేను మధ్యాహ్నం చేయాలి, లేదంటే కనుక నైట్ చేయాలి. మళ్ళీ మా బుడ్డోడు ఉంటాడు కాబట్టి వాడు పడుకున్నాక చేయాలి, లేదంటే కనుక వాడిని బయటికి పంపించినాక చేయాలి. అందు గురించి ఒకవేళ మైక్ ఉన్నదనుకోండి ఆ నాయిస్ అంతా పోతుంది కాబట్టి మీకు మంచిగా ఉన్న మైక్ అయితే తీసుకోండి. ట్రైపాడ్ కూడా చాలా ట్రైపాడ్లు ఉన్నాయన్నమాట. ఒకసారి వాటిని గురించి కూడా ఆ రివ్యూలు అనేవి చూసుకొని తీసుకోవడం అయితే అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇవన్నీ ఉండాలి. అలాగే కుకింగ్ వీడియోస్కి వచ్చేటప్పటికి చాలామంది ఏంటంటే ఈ డిష్ ఉంటే బాగుండు, మనకి మన దాంట్లో ఇలా గాజు గిన్నెల్లో చూపిస్తున్నారు కదా, గాజు గిన్నెలు ఉంటే బాగుండు, లేదంటే కనుక ఇలాగా అలాంటి ఏమేం లేదు. మనం ప్రజెంట్ చేసి దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, అవన్నీ మీ ఛానల్ ఓకే, మీకు మంచి వ్యూస్ వచ్చేసి మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చేసారు అన్నప్పుడు మీరు అవి ఎఫర్ట్ చేయగలిగితే కనుక చేసుకోండి. ముందే అయితే కనుక వద్దు, అనవసరంగా దాని మీద పెట్టద్దు. ఎందుకంటే క్లిక్ అవుతుందో లేదో తెలీదు, క్లిక్ అవ్వాలనే ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తారు కదా. తర్వాత మన ఇంట్రెస్ట్ బట్టి మన మూడ్ బట్టి కొన్ని కొన్ని మధ్యలో ఆపేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారనమాట. దాని గురించి ఒక్కసారి ఆలోచించుకొని మీరు ఏవైనా కొనుక్కోవాలన్నా చూసుకోండి. అలాగే డ్రెస్ ఎవరైతే ఫేస్ చూపించి మాట్లాడుతూ ఉంటారో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు బాయ్స్కి అనేది ఒక ప్యాంట్ ఒక ప్యాంట్ మీద ఐదు ఆరు రకాల షర్ట్లు వేసేసుకున్నా కూడా వాళ్ళకి నడుస్తుంది. గర్ల్స్కి అనేది నడదు. అది యూనివర్సల్గా గర్ల్స్కి ఉన్న ప్రాబ్లం అనమాట. అప్పుడు ఏంటంటే ఓ అట్లకేమి పెట్టేయాల్సిన అవసరం లేదు. మనకి ఏ ఉన్నాయో కంటిన్యూస్గా మరీ థర్టీ డేస్కి థర్టీ కలర్ థర్టీ పేర్స్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటాయి కదా, వా వాటిని ఎలాగ స్టైల్ చేయాలి. ఒకసారి ఇప్పుడు మనం వేసుకున్నాం కదా, వాటిని మళ్ళీ అదే రకంగా కాకుండా వేరే రకంగా ఎలా స్టైల్ చేయాలి. మనం బ్లౌజెస్ అలాగే వేస్తూ ఉంటాం కదా, ఒక్క శారీకి వేరే వేరే బ్లౌజెస్ ఉంటాయి కదా, అదే వే ఒక్క బ్లౌజ్నే అనేక రకాల శారీ మీదకి ఎలాగే వేస్తూ ఉంటామో మనం డ్రెస్ కూడా అలా స్టైల్ చేసుకోవచ్చు. లేదు మేము ప్రతిరోజు ఒక కొత్త డ్రెస్లో కనిపించాలనుకుంటే ఆ చాయిస్ అనేది మీదనమాట. అది కూడా ఒకసారి ఆలోచించుకోండి. నేను ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే కనుక యూజ్ చేయొద్దనే చెప్తా. అలాగే మీకు స్టార్టింగ్లో నేను how to cook my videos అనేది ఒక షార్ట్ అప్లోడ్ చేసా. చిన్ని మొబైల్ స్టాండ్ ఉంటే దాన్ని కూడా మా బుడ్డోడు ఎరక్కొట్టేస్తే నేను మ్యాచ్ బాక్స్ దానికి పెట్టి నేనైతే కనుక వీడియోస్ తీసుకుంటా ఉండేదాన్ని. తర్వాత ట్రైపాడ్ తీసుకున్నాను అనమాట. లేదు అది కాకపోతే మనకు బాటిల్స్ బాటిల్ కానీ లేదంటే కనుక స్టూల్ కానీ ఇలా పెట్టేసుకొని మొబైల్ ఇలా పెట్టుకొని మీరు ఖచ్చితంగా అయితే కనుక వీడియోస్ తీసుకోవచ్చు. అంటే చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏంటంటే మనం వీడియోస్ పెడతా ఉంటాం కదా, వేరే వాళ్ళ వీడియోస్ లేదంటే కనుక ఇన్స్టాలో కాపీ చేసి ఇక్కడ ఇక్కడ కాపీ చేసి అక్కడ పెడితే కాపీరైట్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మన వీడియో మన ఓన్గా మన ఓన్ వాయిస్ మనం ఏది చేయాలనుకుంటున్నామో అదైతే కనుక చూపించుకోండి. అలాగే బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వాల్స్ ఉంటాయి కదా, మీరు వాల్స్ కానీ లేదంటే కనుక మన డోర్స్ ఉంటాయి, కబోర్డ్స్ ఉంటాయి, వాటిని అన్నిటిని యూజ్ చేసుకోండి. ఇది మా పరుపు అనమాట. ఇక్కడ మచ్చలు అవి ఉన్నాయి చూసారా, ఈ మచ్చలు ఏంటంటే మా బుడ్డోడు ఏదో ఒకటి వంపేస్తూ ఉంటాడు కదా. ఇంకా నేను ఒక్కొక్కసారి ప్లెయిన్ వాల్ యూజ్ చేస్తాను, ఒక్కొక్కసారి ఇలాగ యూజ్ చేస్తాను అనమాట. ఇలాగ ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ ఉండేటట్టయితే చూసుకోండి. మా బుడ్డోడు కాబట్టి పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాగే ఉంటాయి కాబట్టి దీన్ని ఇంకా మంచిగా పెట్టాలి చెయ్యాలి అన్న అంటే కూడా నాకు అవ్వదు. నేనైతే కనుక ఇలాగే ప్రజెంట్ చేయగలను, ఎందుకంటే పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు అన్నీ వాళ్ళకి తెలియదు కాబట్టి ఇలా చేసేస్తూ ఉంటారు. అలాగే పిల్లలకు కూడా పిల్లలకి ఫుడ్ ఏం పెట్టాలి, ఇలాగా అలాగా పిల్లల్ని ఎలాగా మంచిగా పెంచాలి, ఈ ఈ ఛానల్స్ కూడా మంచిగా గ్రోత్ అవుతున్నాయి అన్నమాట. అది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. అలాగే youtube ఛానల్ start చేసాము అని అంటే నెగిటివ్ కామెంట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు youtube ఛానల్ అనే కాదు, మనము సక్సెస్ అవుతున్నామంటే వెనకాల డిస్కరేజ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారనమాట. వాటన్నిటినీ కూడా మీరు ముందుగానే ముందుగానే ఫేస్ చేసి ఓకే నేను ఫేస్ చేయగలను అన్నప్పుడు మాత్రమే youtube ఛానల్ start చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం వీడియో పెట్టాం కదా, దానికి కొన్ని డౌట్స్ అడుగుతారు. మనం డైరెక్ట్గా వాళ్ళ ఫేసెస్ అనేవి, మన సబ్స్క్రైబర్స్ ఫేసెస్ అనేవి, మన ఫాలోవర్స్ ఫేసెస్ అనేవి మనకు తెలియదు కదా. ప్రతి కామెంట్కి అయితే కనుక రిప్లై ఇవ్వడానికి చూడండి. బాగా ఎక్కువ కామెంట్స్ వచ్చేస్తే తర్వాత అది మీ ఇష్టం, కానీ ప్రతి ఒక్కరితోనూ మీరు కామెంట్కి రిప్లై ఇవ్వడానికైతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఇదేంటంటే వాళ్ళకి కూడా చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మనం డైరెక్ట్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వలేం కాబట్టి అదొకటి చెయ్యండి. మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, దీంట్లో ఏమైనా డౌట్ వస్తే ఆ డౌట్కి వాళ్ళు కామెంట్ పెడతారు కదా, ఆ కామెంట్కి రిప్లై ఇచ్చేటట్టు చూసుకోండి. అలాగే ఇంకొక రకమైన కామెంట్స్ ఏంటంటే పాలిటిక్స్కి సంబంధించినవి పెడతాం కదా, ఒకరికి ఒక నాయకుడు అంటే ఇష్టం, ఇంకొకరికి ఇంకొక నాయకుడు అంటే ఇష్టం. మనం ఈ నాయకుడి గురించి పోస్ట్ చేసామనుకోండి, అవతల వాళ్ళు ఉంటారు కదా, ఆ గ్యాంగ్ వచ్చి కామెంట్లో మనం తట్టుకోలేమన్నమాట. అన్ని రకాల కామెంట్స్ ఇచ్చే వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మన ఇంటెన్షన్ వేరుంటుంది, కాకపోతే వాళ్ళకి వాళ్ళ నాయకుడి మీద ప్రేమ, వీళ్ళ నాయకుడి మీద ప్రేమ ఉంటుంది కదా, ఆ ప్రేమల వల్ల కామెంట్స్ అనేవి నెగిటివ్గా వచ్చేస్తూ ఉంటాయి. అవి కొన్ని కొన్ని పీక్స్ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. మీరు కావాలంటే డిలీట్ చేసేయచ్చు, లేదంటే కనుక కామెంట్స్ అనేది ఆఫ్ ఆఫ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఇవేంటి పర్టికులర్గా పాలిటిక్స్కి సంబంధించినప్పుడు అనమాట. కొన్ని కొన్ని సినిమా వాళ్ళకు కూడా ఇలా జరుగుతూ ఉంటాయి, కానీ ఎస్పెషల్లీ పాలిటిక్స్కి అయితే కనుక ఖచ్చితంగా ఇలాంటి కామెంట్స్ ఉంటాయి, ఫేస్ చేయలేము. కానీ మేము మాట్లాడాలనుకుంటున్నప్పుడు కామెంట్స్ అనేవి డిజేబుల్ చేసేసుకోండి, అదొకటి బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎక్కడైనా కూడా మనం ఫేస్ చూపించినప్పుడు మాట్లాడినప్పుడు కానీ, లేదంటే కనుక ఇంట్లో చాలామంది గోల్డ్ వ్లాగ్స్ అని ఆ వ్లాగ్స్ ఈ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా, ఎంత చూపించినా మన ఫుల్ ప్లెజ్డ్గా అయితే కనుక చూపించేయకండి. వాళ్ళకి మనం ఇలా చేసుకుంటున్నాం, ఓకే కిచెన్లో ఇలా సర్దుకుంటున్నాం, మన మనం ఏంటంటే మనకు బట్టల సెల్ఫ్లు ఉంటాయి, ఇలా సర్దుకుంటాం. ఇలా సర్దుకోవడం వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుందో అది వరకు మాత్రమే ప్రజెంట్ చేయండి, మొత్తం అయితే చూపించద్దు. నేనే చెప్తున్నాను, దయచేసి మొత్తాన్ని చూపించద్దు. ఎందుకంటే ఇల్లుని తీసుకెళ్ళి రోడ్డు మీద పెట్టినట్టయితే కనుక ఉంటుందన్నమాట. ఎక్కడి వరకు చూపించుకోవాలో అక్కడ వరకే, ఓకే ఇంతవరకు ఇన్ఫర్మేషన్ ఇస్తే సరిపోతుంది. ఇదేంటంటే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది, నీట్గా సర్దుకోరు ఇల్లు. వాళ్ళకి ఏంటంటే ఇలా ఈజీగా చేసుకుంటే ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఓకే ఎర్లీ మార్నింగ్ లేస్తే మన పనులు అనేవి ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు అనేది అయితే కనుక ఉంటుంది కదా. అలాంటప్పుడు మాత్రమే ఎక్కడి వరకు చూపించాలో అక్కడ వరకు అయితే కనుక చూపించి మీరు మిగతాది ఏంటంటే స్కిప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకా చాలామంది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఒక youtube ఛానల్ start చేసాము అని అంటే మనం ఏది చూపిస్తామో, మన ఏదో బాధగా ఉన్నప్పుడు బాధకు సంబంధించినవి, లేదంటే కనుక హ్యాపీగా ఉన్నప్పుడు ఎంతసేపు మనం హ్యాపీగా ఏదైతే ఉన్నామో అదే ప్రజెంట్ చేయండి. మన బాధను వేరే వాళ్ళు ఏమీ చూడరు. మనం నవ్వుతూ ఉన్నాం మన వెనకాల, ఇప్పుడు నేను నవ్వుతా మాట్లాడుతున్నా, నేను ఇట్లా మాట్లాడుతున్నా, నా మైండ్లో నా వెనకాల ఎన్ని జరుగుతున్నాయి అన్నది, నా మైండ్లో ఏం జరుగుతుంది అన్నది నాకు ఒక్కదానికి మాత్రమే తెలుస్తుంది కదా, మా హస్బెండ్కి కూడా తెలియదు. తెలిసినా ఒక ఫిఫ్టీ పర్సెంట్ తెలుస్తుందేమో కానీ ఫుల్ ప్లెజర్గా తెలియదు కదా. ఏ పర్సన్కి ఆ పర్సనల్కి పర్సనల్ ఒపీనియన్ అనేది ఉంటుంది అనమాట. లోపల జరిగేది ఇంకోటి ఉంటుంది, మనం బయటకి డిస్ప్లే చేసేది ఇంకోటి ఉంటుంది కదా. కాబట్టి ఎక్కడ వరకు మనం సోషల్ మీడియాలో పెట్టాలో అక్కడ వరకే పెట్టడానికైతే కనుక ట్రై చేయండి. అలాగే కంటిన్యూస్గా మనం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మాత్రమే ఆటోమేటిక్గా ఎప్పుడు ఏ ఛానల్ వైరల్ అవుతుంది అన్నది ఎవరికీ తెలియదు. నేను ఆల్రెడీ ముందు కూడా చెప్పాను అనమాట. ఒకవేళ మీరు ఛానల్ పెట్టిన వెంటనే మీకు బాగా గ్రోత్ వస్తే మీరు చాలా లక్కీ ఫెలోస్ అనమాట. ఆ లక్కీగా ఉన్న వాళ్ళకి కూడా చాలామంది గ్రోత్ వస్తూ ఉంటుంది. మనకి మానిటైజేషన్ అవ్వాలంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఉండాలి. అలాగే ఈ వాచ్ అవర్స్ అనేవి లాంగ్ వీడియోస్ పెడితే వస్తాయి, షార్ట్ వీడియోస్ పెడితే వస్తాయి అంటారు. కొంతమంది షార్ట్ వీడియోస్ అంటారు. నేనైతే కనుక దానికి అగ్రి అవునాం అనమాట. నా దృష్టిలో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటే మాత్రమే ఈ ఇదైతే వస్తుంది. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటే మాత్రమే నాకు వాచ్ అవర్స్ వస్తాయన్నది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. కాబట్టి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక నాకైతే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను అన్నీ చెప్పానని అనుకుంటున్నాను. ఎవరైతే కొత్తగా start చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అనమాట. మనకి చాలా రూల్స్ అనేవి youtube ఛానల్లో అప్లోడ్ చేసినప్పుడు చాలా రూల్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి. అవి చాలా టెక్ ఛానల్స్ కూడా ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. మీరు చాలా ఫాలో అయినప్పుడు ఇలాగ ఫాలో అవుతూ ఉంటే మనకి చేంజ్ అయిన రూల్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్డేట్స్ అనేవి తెలుసుకుంటూ ఉండండి. కాపీ రైట్స్ పడకూడదు, స్ట్రైక్స్ పడకూడదు. మనకి ఏంటంటే వేరే ఊళ్ళో వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేసామనుకోండి వాటికి కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా పోయి అవన్నీ ఏమి పడకుండా మీ మీ ఓన్గా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీ ఓన్ వాయిస్. అది మీ ఓన్ వాయిస్ ఫస్ట్లో మీకు మాట్లాడడం రాదా రాకపోవచ్చు, ఒక ఓ వన్ మంత్ రాకపోవచ్చు, టూ మంత్స్ రాకపోవచ్చు. తర్వాత కన్ ఆటోమేటిక్గా ఎవరైనా మాట్లాడేస్తారు, ఎవరికైనా వచ్చేస్తుంది. ఎందుకంటే అది అలవాటు అయిపోతూ ఉంటుంది కాబట్టి మీరు మీ ఓన్ వాయిస్లోనే ఇచ్చి ఇలాగైతే కనుక youtube ఛానల్ start చేసుకోండి. స్టార్ట్ చేసిన వెంటనే గ్రోత్ అనేది రావాలి అని అనుకోండి, బై లక్ ఉంటే వెంటనే వచ్చేస్తుంది. లేకపోయినా కూడా కంటిన్యూస్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉండండి. మీరు నిరుత్సాహ పడిపోకొద్దు, నిరుత్సాహపడకుండా కంటిన్యూటీ మెయింటైన్ చేసుకుంటా ఏమేమి పెట్టాలి ఏమేమి పెట్టాలి అన్నది అయితే కనుక అప్లోడ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ ఓట్ ఆఫ్ thanks, అలాగే welcome, మన స్టార్టింగ్లో ఉన్నాం కదా ఈరోజు మన టాపిక్ అని చెప్పి అవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా ఖచ్చితంగా చెప్పాలి. అలాగే షార్ట్స్లో నేనైతే ఎక్కువ మాట్లాడలేను కాబట్టి ఇలాగా లాంగ్ వీడియోసే నాకు బెస్ట్ అనేది నా ఆప్షన్ అనమాట. మీకు ఏవి నచ్చితే దాన్ని అయితే చూస్ చేసుకోండి. ఏమైనా start చేసేటప్పుడు ఒకసారి మొత్తం ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు మనం ఏమేమి పెట్టాలి ఏమేమి చేయాలి అన్నది అయితే అన్నీ ఆలోచించుకొని అయితే కనుక ఛానల్ని పెట్టడానికి start చేయండి. మంచిగా యూనిక్ నేమ్తో ఉన్న నేమ్ తీసుకోండి. మీరు ఏ టాపిక్ ఎంచుకోవాలో అవన్నీ మంచిగా ఆలోచించుకొని బుక్ అయితే మెయింటైన్ చేసుకొని చక్కగా అయితే కనుక రాసుకోండి. Thank you. Please like, share, subscribe my videos.